పుస్తెలమ్మి తెచ్చుకున్న విత్తనాల బస్తా నకిలీ, నెత్తురోసి పెంచుకున్నా పుస్తెలమ్మి తెచ్చుకున్న విత్తనాల బస్తా నకిలీ, నెత్తురోసి పెంచుకున్న చేనులోని కాపు నకిలీ, ఎదుగుతున్నా పొలము కేసే ఎరువులు నకిలీ, పంటసేలా ఒంటి మీద జల్లే మందులు నకిలీ, ఇంత మోసం జరుగుతున్నా ఏ గుసము చేసి పంట మందు ప్రపంచానికి అన్నమైనందుకా, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుకా. మట్టి తల్లి మనసు తప్ప మనిషి మర్మం ఎరుగనోని, పొద్దు పొడుపు ధ్యాస తప్ప వెన్ను పోటంటే ఎరుగనోని, కలుపు తీసే గుణము తప్ప కళ్ళ ఎరుగని రైతు కంటారాలుతున్నా రక్తదారని, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుకా, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుకా, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో రాలుతున్న రాజు ఎవడు ఆపాడెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో. ఈ పాటను మిట్టపల్లి సురేంద్రన్న గారు రాయడం జరిగినది. రైతులందరూ ఢిల్లీలో చలికి వణుకుతూ ధర్నాలు చేసి చనిపోతుంటే ఈ ప్రభుత్వాలను రాసినటువంటి పాట. అయితే ఈ సందర్భంలో ఇంకొక విషయం, మన సంస్కృతి సాంప్రదాయాలు మంటగలుస్తున్నాయి. మనం దాన్ని కూడా కొంచెం చేయాలనేటువంటి సంకల్పంతో మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. మన హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. హైటెక్ కంప్యూటర్ అంటూ పక్క పోసం ప్రొసెసర్ ఎట్టి అప్పు చేసి పప్పు కూడంటూ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి తల్లడిల్లే రైతుల గోస పట్టదాయే ఈ పాలకులకు. కరెంటు రాక కాల్వలు రాక పంటలన్నీ ఎండిపాయే. నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనుకబడి ఎదురు చూసే. ఇప్పుడు కష్టపడకుండానే కడుపులోకి తిండి కంప్యూటరే పెడతాదంట, కంప్యూటరే పెట్టునంట. మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది. ఆడ కూతురి ప్రాణానికన్నా మానానికి విలువిచ్చే దేశం. చలన చిత్రాలు చూస్తున్న స్త్రీలు నేడు చిత్రంగా వేస్తున్న వేషం. మోకాళ్ళకు పైన మిడ్డీలే మోడలంటూ వేస్తున్నారే. ఉల్లిపొర సీర ఒళ్ళంతా గనబాడి జాకెట్లే ఫ్యాషనాయే. నాడు విదేశీ వజ్రాలు వద్దన్న దేశం మళ్ళీ ఇమ్మని మొండికేసే. ఇప్పుడు కోకలు రైకలు కట్టుకోకుండానే షెడ్డీలే సరిపోవునంట, షెడ్డీలే సరిపోవునంట.
మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది.
చదువుకున్న మేధావులున్నా శాస్త్రీయ పరిజ్ఞానమున్నా ఉద్యోగాలు లేక యువత పొరుగు దేశాలకే వలస. విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థుల గుండె కోతలు. ఏం సెట్టు లీకు ఈ సెట్టు లీకు చదువులన్నీ అమ్ముడాయే. నాడు సారస్వతే దేవత అనుకున్న దేశం సొమ్ము కోసం అమ్ముబోయే. ఇప్పుడు చదువులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటేనే వస్తాయంట, చదువుకుంటేనే వస్తాయంట.
మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది.
అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిసిన నాడే అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి ఆడవాళ్ళేరే కడుపులోనే చంపుతున్నారే.
నడవడానికి ఆడవాళ్ళేరే, కడుపులోనే సంపుతున్నారే. నాడు సత్కరించి గౌరవించిన దేశం ఘోరంగా హింసించుడాయే. ఇప్పుడు గాంధీ తాత పుట్టి దేశానికి వస్తే నాది కాదని వెళ్ళుతాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు.
మన సాంప్రదాయం హీనంగా బహుఘోరంగా దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది, దిగజారిపోతుంది, దారి తప్పే పోతుంది.
ఈ విధంగా ఉన్నది. మళ్ళొక విషయం ఏంటంటే పిల్లలను చదువుకోవాలని కాలేజీలకు అయిపోయిందా ఉందా? అయితే ఈ ప్రభాత పేరులో నేను సాంస్కృతిక సలహా మండలి సభ్యునిగా అయిన తర్వాత ఏదైనా కొత్త ప్రోగ్రామ్ చేయమని మా మినిస్టర్ గారు జూపల్లి కృష్ణారావు గారు అంటే ఎంజాయ్ పేరుతోటి గంజాయి వద్దని అన్ని యూనివర్సిటీలలో ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తే దానిలో ఉన్నటువంటి బాధను మీ ముందుకు తెలియజేస్తా. అన్న ఐదు నిమిషాలు కరెక్ట్గా బంద్ చేస్తా. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం వెలుగులోన ఉన్న చీకటే గదరా నీకు దినదినం. వీకెండు పాటంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబుల పిల్లలతో తాగుతూ తందనాలాడితివి, నీ స్థితిని మరిసిపోయి వాళ్ళతో చేరావురా డిస్కోటెక్కులో, నీ భవితనే గాలికి వదిలేసినవు గదరా కోకెల్ మత్తులో. కొడుకులారా నా బిడ్డలారా చేతులెత్తి మొక్కుతున్న మీకు ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, ఎంజాయి పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, సేవించవద్దని చెబుతున్నారా. పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిగ చరితల వెలుగొందిన గత వైభవాల కోనా, పదగతల వాని స్వరజతుల వేణి ఉప్పొంగి మురిసె ఉల్లముల బాని తాళాల గోల దరువులయాల సంబూరమాడే సింగిడి నేలారే, మోదుగు పూల వసంత ఏలా తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే యాజింక పరుగుల, ఇడుపు ఇడుపు నా జానపదంబుల ఇంపుగ పూసిన కవనవనంబులు ఎగిసి పారే ఎన్నెన్ను ఏరులు ఊగియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ కొలనుపాక తిరుదంకర పాద వర్ధమానమును తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు వడి వడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరు జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరు నా పైరులు పండ కరువుల బరుగుల జరుగును దూరం నల్లగొండ వరి తరిమాగానం పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసరగుట్టలు హరికీర్తనలు శిలతత్వములు అనంతగిరులు భూమిల దాగిన సలవ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలుగా ఎల కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతం గణపోతన లీల సమ్మక్క సారక్కల తెగువ సరువాయి పా పన్నను మడవ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించెను వల్లు మేటి ఏలికల శాతవాహనుల కోటి లింగముల పురమీలేల కోడె ముడుపులకు భజన కొలువులకు వరములిచ్చే రాజన్న లీల ఊరి ఊరిలో నా ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత కవనం భువనము ఎల్లలు దాట కరీంనగరు వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు వాకిట పరివమ్మలికే కృష్ణవేణి ముఖద్వారం పిప్పడి మించిన ఇసుకరే నువ్వుల అందమైన దుంది బితీర మన్యం కొండ సిరిసన గళ్ళ గట్టు కొమ్మకి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురము నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిసిన వాడని ఊడల ఊయలలు పే పిల్లల మర్రి పాలమూరు తల్లి మన పాలమూరు తల్లి కొమరం భీం జోడెన ఘాట్ గిరిజన వీరుల చరితను చాటు మిశ్రం జాతి తప్పదు నీతి నడిపించే నా గొప్ప జ్యోతి గోండు కోలంతోటి యాత్రం గుసాటి నాట్యం నిర్మల్ చిత్రం ఇప్పా చిట్టా రేకు టేకు నల్ల మద్ది తిరిశన మాకు ఆదిలాబాదుకు అడివే సోకు జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణుకుండి నిన్ను ఏళ్ళలేల పంటసేల తలుకు పల్లె పరవశించు కులుకు గలగల గలగల పైరులు కలకల నిజామాబాదుకు సిరులవు కలకల పర్ణశాల పర్ణశాల సీతమ్మ అడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు కోనలెంట గోదారి పలుగులు పగలే నీడలు పంచిన చందం పచ్చని టేకు గొడుగుల అందం అగ్గిబావులు బొగ్గు నిలువులు పాలు వంచైల పంచ వెలుగులు గిరిజన జాతుల ఆయువు పట్టు ఆశయాలు విరబూసిన చెట్టు ఖనిజ రాసులకు తరగని గట్టు ఉద్యమాల కిలకమ్మం మెట్టు మంజీరా కంజీరనాదం సింగూరు జల పొంగులహారం సాధుల సత్రం సంగమ క్షేత్రం ఏడు పాయల శైవ క్షేత్రం మాటను పాటను పోటెత్తించిన నేతల కౌలకు ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా మరి ఉద్యమాల కిల్లా చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకురబాయి కొబ్బరి తోటను మించిన ఊట Osman Sagar Gandipet, గోల్కొండన ఎగిరే జెండా, ఆశలు విరియును ప్రతి ఎద నిండా. Thank you sir.
ఈ పాటని సినిమా కోసం పాడాలంటే పది టేకులు తీసుకోవాలి రికార్డింగ్ స్టూడియోలో, ఎందుకంటే ఇది బ్రెత్లెస్ సాంగ్. కానీ సింగిల్ టేక్లో పాడింది. గట్టిగా పల్లె నరసింహ అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ పాటలో నాకు ఆయన పాడుతున్నప్పుడు నా ఊపిరి బిగబట్టి వింటుంటా నేను, ఎందుకంటే ఏటా పాట మర్చిపోతాడు అని. ఆయన మర్చిపోడు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే, నేను అడిగిన ఎట్లా గుర్తుంటుంది నీకు ఇంత పాట మొత్తం అంటే, నేను జిల్లాలు గుర్తుపెట్టుకుంటా, పాత జిల్లాలు, ఒక్కో జిల్లా ఒక్కో జిల్లా ఒక్కో జిల్లా కొట్టుకుంటూ వస్తానా అని చెప్పిండు. గట్టిగా చప్పట్లు కొట్టులు మీరైతే. జై Telangana. Thank you, thank you very much.